తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దోపిడీ సొంతింటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పథకం తీసుకొచ్చింది. చిన్నశంకరంపేట మండలం మిర్జాపల్లి తండా గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద గ్రామాన్ని ఎంపిక చేశారు. 25 మంది ఇల్లు లేని పేదలను గుర్తించి 25 ఇండ్లు మంజూరు చేశారు. దీంతో 15 మంది లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ప్రభుత్వం 5 లక్షలు అందిస్తుండటంతో మరో 1,50,000 రూపాయలు అదనంగా ఇస్తే ఇల్లు నిర్మించి ఇస్తానని జార్ఖండ్ కు చెందిన మహమ్మద్ అబ్దుల్ యానస్ లబ్ధిదారులకు సూచించడంతో వారు అతన్ని నమ్మి అతనికి పని అప్పగించారు. ఇల్లు నిర్మాణం ప్రారంభించి బేస్మెంట్ లెవెల్ వరకు పూర్తి చేశారు. అతనికి ప్రభుత్వం నుంచి రావాల్సిన 2 లక్షల రూపాయలు అతనే తీసుకోవడం జరిగింది. దానికి తోడు సుమారు మరో 2 లక్షల రూపాయల వరకు ఒక్కొక్క లబ్ధిదారునికి అతనికి అందజేశారు. డబ్బులు రాకపోవడంతో మధ్యలోనే పని నిలిపివేసి డబ్బులు వచ్చాక ప్రారంభిస్తామని చెప్పి డబ్బులు రాగానే మనిషి కనిపించకుండా పోయాడని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు వాపోయారు. మీర్జాపల్లి తాండాకు చెందిన కవిత, చాంది, కవిత, స్వరూప, రజిత, రాజీ, మారోని, పరేగాన్, కమల, బూలి, రేణుక, విఠల్ లబ్ధిదారులు ఒక్కొక్కరు ప్రభుత్వం నుంచి వచ్చిన 2 లక్షలతో పాటు అదనంగా మరో 2 లక్షల వరకు కాంట్రాక్టర్ కు అందజేసినట్లు తెలిపారు. పని ప్రారంభిస్తామని చెప్పి ఇప్పటికీ రాకపోవడంతో అతను నివాసం ఉంటున్న ఇంటి వద్దకు వెళ్లి చూడగా ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయినట్లు వారికి సమాచారం రావడంతో గత్యంతరం లేక స్థానిక పోలీసులను వారు ఆశ్రయించారు. అమాయకులైన గిరిజన లబ్ధిదారులను కాంట్రాక్టర్ మోసం చేయడంతో సొంతిల్లు నిర్మించుకుంటామని ఆశ నిరాశగానే మిగిలిపోతుందని, అప్పు చేసి నిర్మాణం చేపడితే మధ్యలో కాంట్రాక్టర్ మోసం చేయడంతో తమ పరిస్థితి ఏంటని వారు ఆవేదన వ్యక్తం చేశారు. జార్ఖండ్కు చెందిన అబ్దుల్ యూనస్ మిర్జాపల్లి తాండా ప్రజలని కాకుండా మరికొంతమంది దగ్గర కూడా డబ్బులు తీసుకున్నట్లు సమాచారం. మోసం చేసి పారిపోయిన జార్ఖండ్కు చెందిన అబ్దుల్ యాసన్ ను పట్టుకుని తమకు న్యాయం చేయాలంటూ లబ్ధిదారులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. లబ్ధిదారులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదోడి సొంతింటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పథకం చేపడితే ఎంతో సంతోషపడ్డామని, ఇల్లు లేక పూరి గుడిసెలో నివసిస్తున్న తమకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడం ఎంతో సంతోషించామని, మధ్యలోనే కాంట్రాక్టర్ ఇలా మోసం చేయడం చాలా బాధాకరంగా అన్నారు. మోసం చేసిన కాంట్రాక్టర్ను వెంటనే పట్టుకుని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మేము మిర్జాపల్లి తాండా వాసులు. ఇందిరమ్మ ఇండ్ల గురించి ఒక ఎండి యూనిస్ అని ఆయనకు కాంట్రాక్ట్ విషయంలో అందరితో ఇండ్లు ఇంతకని కాంట్రాక్ట్ గుట్టబందీగా ఇచ్చినాం. అందులో రెంటల్ లెవెల్, బేస్మెంట్ లెవెల్ అందరికి పనులు చేసి ఆ తర్వాత సెకండ్ బిల్ వచ్చిన తర్వాత మనిషికి 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు అని ఆయన తీసుకొని ప్రైవేట్గా కూడా కొందరు ఇంటి నుంచి కూలీ చేసి నాలి చేసి వాళ్ళు ఆ డబ్బులు కూడా కొందరు లక్షల నుంచి 2 లక్షల వరకు ఈ గవర్నమెంట్ వచ్చిన 2 లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి 4-4 లక్షలు తీసుకొని కొద్ది లక్ష వరకు కూడా పని చేయకుండా ఆయన ఎస్కేప్ అయ్యింది. ఎందుకు మాకు కొద్దిగా న్యాయం చేయగలరని మనం.
ఇందిరమ్మ గురించి బిల్లు రాగానే ఒక రెండోసారి రెండో విడత వచ్చినా కూడా ఆయనకే ఇచ్చినాము. ఆ తర్వాత కొన్ని ప్రైవేట్ పైసలు ఇల్లు నుంచి జమ చేసుకున్న పైసలు కూడా ఆయనకే ఇచ్చినాం. ఈ చేయంగా కూడా ఈ మొత్తం ఈ తీసుకొని డబ్బులన్నీ పోగు చేసుకొని మాకు అందరికి 25 ఇండ్లు వచ్చినాయి. 25 ఇండ్లలో 15 ఇండ్లు శాంక్షన్ అయిన 15 ఇండ్లకు కట్టుతున్నాగా 15 ఇండ్లకు 15 లక్షలు రెండు సార్లు, రెండో సార్లు లక్ష లక్ష, ఫస్ట్ 1,00,000 రూపాయలు, ఆ తర్వాత 1,00,000 రూపాయలు అది ఆయనకైతే ఇచ్చినాం. నడిపిస్తాం కదా అదే ఆశకి ఇచ్చిర్రు. మా వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ తెచ్చి ఇచ్చిర్రు అని పెట్టి ఆయన మొత్తం మధ్యలో కలిపి పని పెట్టి ఎస్కేప్ అయిండు. దాని గురించి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఇందు గురించి న్యాయం చేయగలరని కోరుతున్నాము.